హాయ్ అండి, welcome back to my channel Little Jasmine 3864. ఈరోజు Regivadiyaalu ఎలా చేయాలో చూద్దామా? వింటర్లో దొరికే ఈ రేగుపళ్ళకి చాలా క్రేజ్ ఎక్కువండి. ఈ రేగుపళ్ళుతో పుల్లగా, తీయగా, కారంగా వడియాలు పడదామా మరి? నేను హాఫ్ కేజీ రేగుపళ్ళు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేయాలి. లోపల పురుగులు ఉంటాయేమో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా కొన్ని బాగోని వాటిని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. రేగుపళ్ళు పులిపే కాబట్టి చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకోండి. ఒక 10 పండు మిర్చి తీసుకోండి. రేగోడియాలకి పండు మిర్చి అయితేనే టేస్ట్ బాగుంటుంది. 2 స్పూన్ల జీలకర్ర, 4 స్పూన్ల బెల్లం తీసుకోండి. మిక్సీ జార్లో మిర్చి, బెల్లం, చింతపండు వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేయండి. ఇప్పుడు జీలకర్ర వేసి జస్ట్ ఒక తిప్పు తిప్పండి. జీలకర్ర నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పుచ్చులున్నవి పక్కన పెట్టేశాను. ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవచ్చండి. నేను కుమ్ముకున్నాను. మీ ఇష్టం, మిక్సీలో కావాలంటే వేసేసుకోండి. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది కదండి. కొంచెం మంది తీయగా, కొంచెం మంది పుల్లగా ఇష్టపడతారు. మీకు ఇష్టమైన టేస్ట్ బట్టి ఇంగ్రీడియంట్స్ అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొంచెం స్వీట్ తక్కువ ఉండాలి, సో నేను అందుకే బెల్లం తక్కువ వేసుకున్నాను. నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయండి. నా ఫ్రెండ్ ప్రత్యూష ఈ Regivadiyaalu తీసుకొచ్చేది. మేము ఫ్రెండ్స్ అందరం తన వెనకాల పడేవాళ్ళం. Regivadiyaalu తింటుంటే నాకు చూస్తుంటే నా ఫ్రెండ్ గుర్తొస్తుంది, నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి బాగా. మనం మిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది ఇందులో వేసేసి మొత్తం కలుపుకోండి. టేస్ట్ చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఈ సీజనల్ ఫ్రూట్ హెల్త్కి మంచిదండి. నాకు కారం సరిపోలేదు, అందుకే కొంచెం కారం వేసుకున్నాను. కలుపుతుంటేనే నాకు నోరు ఊరిపోతుందండి. కొంచెం కారం తక్కువ వేసి మన పిల్లలకి ఇస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. పాతకాలపవి కొన్నైనా మన పిల్లలకి రుచి చూపిద్దాం. ఇలా కవర్ అన్నా కాటన్ క్లాత్ అన్నా తీసుకుని దాని మీద రౌండ్గా వడియాలు పెట్టేయండి. సన్లైట్లో పెట్టండి. ఒక 2 డేస్ తర్వాత ఇలా తిరిగేయండి. ఎంత మంచిగా ఎండితే అంత నిల్వ ఉంటాయండి. మినిమం 1 ఇయర్ దాకా నిల్వ ఉంటాయి. ఇవి పూర్తిగా ఎండే లోపలే సగం తినేస్తాం. పచ్చి పచ్చిగా కూడా అంత టేస్ట్గా ఉంటాయి. ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.